మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Janasena పార్టీ అధినేత Pawan Kalyan రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సంగతి తెలిసిందే. ప్రధానంగా వైసీపీ రెండోసారి అధికారంలోకి రాకూడదని కంకణం కట్టుకున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా తెలుగుదేశం మరియు బీజేపీ పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చి కూటమి ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారు. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికలలో రెండు చోట్ల పోటీ చేసి ఓటమి చెందడంతో ఈసారి Pithapuram నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలని భావిస్తున్నారు. పరిస్థితి ఇలా ఉండగా తాజాగా Janasena పార్టీ కార్యకర్తలు మరియు నాయకులకు Pawan Kalyan కీలక సందేశం పంపించారు. పొత్తు ధర్మాన్ని పాటిద్దాం, కూటమిని గెలిపిద్దామని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసమే కూటమి పెట్టుకున్నట్లు తెలిపారు. పొత్తు ధర్మాన్ని పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మూడు పార్టీలు సమన్వయంతో క్షేత్రస్థాయిలో పనిచేయాలని సూచించారు. ఎక్కడా కూడా వివాదాలకు చోటు ఇవ్వకుండా అందరితో కలిసి గెలుపుకు కృషి చేయాలని కేడర్ కి సూచించారు. ఇదిలా ఉంటే ఈ నెల ముప్పయో తారీఖు నుంచి Pawan Kalyan ఎన్నికల ప్రచారం మొదలు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ముందుగా Pithapuram నియోజకవర్గంలో మూడు రోజుల పాటు ప్రచారం చేయబోతున్నట్లు సమాచారం. ఆ తర్వాత Pithapuram కేంద్రంగా రాష్ట్రవ్యాప్తంగా Pawan Kalyan ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.